మెగాస్టార్ మైలేజ్తో పవర్ స్టార్ ఫీచర్స్తో ఎంట్రీ ఇచ్చిన mega power star Ram Charan Tej త్వరలో యంగ్ మెగాస్టార్గా రాబోతున్నాడట. చరణ్ నటించిన ప్రతి సినిమాలోనూ మెగా పవర్ స్టార్ అనే బిరుదు వచ్చేది. కానీ ధృవ మూవీ నుంచి ఈ బిరుదుకు బదులు యంగ్ మెగాస్టార్ అనే బిరుదుని చరణ్ పేరు ముందు టైటిల్స్లో వాడనున్నారట. ఇప్పటికే ధృవ టీజర్ ట్రైలర్స్తో దుమ్ము రేపుతున్న చరణ్ని నెక్స్ట్ మెగాస్టార్ అని మెగా ఫ్యాన్స్ అందరూ తెగ పొగిడేస్తున్నారు. దీంతో తండ్రి బిరుదుని పుణికి పుచ్చుకోవాలనే చరణ్ ఇలా ధృవ మూవీ నుంచి మెగా పవర్ స్టార్ నుంచి పవర్ని పీకేసి యంగ్ మెగాస్టార్ అనే బిరుదుని తగిలించుకోనున్నాడట. ఇదే నిజమైతే చరణ్ మెగాస్టార్ అంతటి వాడైపోవడం ఖాయం. అయితే ఇప్పటికే రెండు వర్గాలుగా విడిపోయి పోరు పెట్టుకుంటున్న మెగాస్టార్ ఫ్యాన్స్ మరియు పవర్ స్టార్ ఫ్యాన్స్ చరణ్ తీసుకున్న నిర్ణయంతో ఇంకా ఆ పోరు బలపడుతుందనే వార్తలు వినిపిస్తున్నాయి.